ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రధానంగా ఇక్కడ మనం ఈరోజు పదహారవ తేదీ నవంబర్ నుంచి ముప్పై నవంబర్ వరకు ఉండేటువంటి గ్రహస్థితి రీత్యా పన్నెండు లగ్నాల వారికి, లగ్నాలు తెలియని వారు చక్కగా రాసి చూసుకోండి, ఏం తప్పులేదు. లగ్నము రాశి రెండు పనిచేస్తుంటాయి. అయితే ప్రధానంగా ఫస్ట్ మీరు ప్రియారిటీ ఇవ్వాల్సింది లగ్నానికి, దాని తర్వాత చంద్రుడికి ఇవ్వచ్చు, రాశికి ఇవ్వచ్చు. వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఈ పదిహేను రోజుల పాటు, అలాగే ఉన్నటువంటి గ్రహస్థితి ఏమిటి అనేటువంటిది కూడా చూసుకున్నట్లయితే మీనంలో శని వక్రించున్నాడు, ఇరవై ఎనిమిదో తేదీ నుంచి వక్రగతి పోతుంది. కుంభంలో రాహు, అదేవిధంగా కర్కాటకంలో గురువు వక్రించున్నాడు, కేతువు సింహంలోని, మరియు అదేవిధంగా చంద్రుడు కన్య నుంచి మీనం వరకు సంచారం జరుగుతుంది. అయితే ఇందులో రవి శుక్రులు తులారాశిలో ఉంటూ రవి పదహారు పదిహేడవ తేదీ నుంచి మారిపోతున్నాడు. శుక్రుడు కూడా ఏంటంటే ఇరవై ఆరవ తేదీ నుంచి వృశ్చికంలోకి మారిపోతున్నాడు. అయితే రవి కుజుడు బుధుడు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి రవి వెళ్తూ ఈ యొక్క బుధుడు ఇరవై నాలుగో తేదీ నుంచి వక్రించుకుంటూ వెనక్కి వచ్చి తులలోకి వస్తున్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎటువంటి ఫలితాలు జరుగుతున్నాయి, ఏ విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉండి సప్తమం వైపు వచ్చాడు. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక సంబంధం ఏదైనా సరే దగ్గర దాకా వచ్చి ఇంక ఇది కాదేమో అనుకున్నది కాస్త మళ్ళీ వెనక్కి రావడం అనేటువంటివి సూచిస్తున్నాయి. అలాగే కొన్ని కొన్ని ధన సంబంధించిన విషయాలు కొంత మధ్యవర్తిత్వంగా ఉండడం వల్ల అక్కడ ఏదైనా ఫ్రాడ్ జరిగితే మీకు దాని మూలంగా, అంటే కొంతమంది చూడండి మీరు ఏదో డబ్బులు కట్టారు అనుకో, డబ్బులు వస్తున్నాయి, ఇంకోటి చెప్తారు, ఫ్రెండ్స్కి చెప్తారు ఇక్కడ డబ్బులు కడితే వస్తున్నాయని, వాళ్ళు కూడా జాయిన్ అయినప్పుడు అసలు ఫ్రాడ్ బయటపడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీరు అనవసరంగా ఇరుక్కుంటారు. కాబట్టి ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ధైర్యంగా కొన్ని పనులు ప్రారంభిస్తారు. మీ యొక్క సిబ్లింగ్ వరుస వాళ్ళు కూడా ఎవరైనా సరే విదేశాలకు వెళ్దామని చేసేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. గతంలో ఏవైతే కొన్ని కొన్ని ప్లేసెస్ అనుకోండి, కొన్ని వస్తువులు అనుకోండి, కొన్ని వెహికల్స్ అని కూడా మార్చేసేయాలి, అమ్మేయాలనుకునేటువంటి దానికి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇరవై ఎనిమిదో తేదీ వరకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే మీరు ఏదైనా సంతకాలు పెట్టేటప్పుడు, ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు కొంత జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్తో కొంత ఘర్షణ వాతావరణం, షేర్ మార్కెట్ మూలంగా కొంత జాబ్లో కూడా కొంత ఇబ్బంది రావడం అనేటువంటి చూపిస్తుంది. మరియు మీరు చేసేటువంటి ఉద్యోగంలో మీరు కొంత ఘర్షణ వాతావరణాన్ని ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి దశమాధిపతి అయినటువంటి బుధుడు కుజుడితో కలవడం వల్ల మరియు పార్ట్నర్స్తో కొంత ఘర్షణ వాతావరణం అనేటువంటి చూపిస్తుంది. మరియు మీ యొక్క జీవిత భాగస్వామి తన కోర్సెస్ చేసేటువంటి విషయంలోని వాహనం మీద వెళ్ళేటువంటి అంశాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండులో అధిక గ్రహాలు ఉన్నందుకు కొంత స్ట్రెస్ఫుల్గా ఫోర్స్ఫుల్గా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఇక మీరు ఇక్కడ ఈ ఎప్పుడైతే మీ పంచమాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నాడో కాస్త తీర్థయాత్రలకు వెళ్ళడం కానివ్వండి, ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో కేతు కూడా ఉన్నాడు కాబట్టి వెళ్ళడం కానివ్వండి చేస్తూ ఉండండి. మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని రెగ్యులర్గా వింటూ ఉండండి. తద్వారా ఏమవుతుందంటే మీరు చేసేటువంటి డైరింగ్ స్టెప్ ఏదైతే ఉంటుందో, మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి మూలంగా మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మరియు దీంతోపాటు గోవులకి బెల్లముతో నాలుగు ఉండలు తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామంది నన్ను రత్నధారణ ఎలా చేయాలి అని అడుగుతూ ఉన్నారు. అసలు రత్నం ఎంతవరకు మనకి పనిచేస్తుంది, దీనికి ఏమైనా శాస్త్రం ఉందా అంటే అగ్నిపురాణంలో దీనికి సంబంధించినటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు ఉండబడ్డాయి, చెప్పబడ్డాయి అందులో. అయితే చాలామంది రత్నాన్ని ఎంపిక చేసుకునేటువంటి విషయంలో ఏదైతే రత్నం ధరిస్తారో ఆ అధిపతి ఎవరైతే ఉంటారో, ఉదాహరణకి చంద్రుడు బాలేడు, ముత్యం పెట్టేసుకుందాం, సూర్యుడు బాగలేడు, లేకపోతే కెంపు పెట్టేసుకుందాం అనే ధోరణిలో పెట్టుకుని ఉంటారు. కానీ అది పూర్తిగా తప్పు. మీ జన్మలగ్నాత్ లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎలా ఉన్నారు, వాటికి కొంత ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. కాకపోతే వాటిల్లో ఎలా ఉన్నారో చూసుకోవాలి. ఒకటి మీ యొక్క అవసరాన్ని బట్టి, మీకుండేటువంటి స్థితిగతులను బట్టి. మీకు కాస్త మానసికంగా ఎక్కువగా ఇబ్బంది ఉంది, చంద్రుడు పాడయ్యాడు, అప్పుడు రత్నం కంటే కూడా మీరు ఓం మనస్వినియే నమః అనే మంత్రం చేసుకోవడం ముఖ్యం. లేదంటే చంద్రుడు బాగున్నాడు కాబట్టి కొంత పర్లేదు, మరీ అంత పాడైపోలేదు, యావరేజ్గా ఉన్నాడు, అంత పోర్ట్ఫోలియో కూడా బాగుంది, అప్పుడు మీరు ముత్యం పెట్టుకోవచ్చు, తప్పులేదు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రత్నము ధారణ అనేటువంటిది కొంతవరకు సపోర్ట్ చేస్తుంది, కానీ అదేదో మొత్తం మీ జీవితాన్ని కంప్లీట్గా మార్చేస్తుందని మాత్రం అనుకోకండి. రత్నాలకి శాస్త్రం ఉంది, రత్నం ధరించడం వల్ల కొంత మంచి జరుగుతుంది అని ఉంటుంది, కానీ మీ కర్మల్ని పూర్తిగా మార్చేసే శక్తి రత్నాలకి వాటికి ఉండదు. కేవలం మీ యొక్క మీరు చేస్తున్నటువంటి కర్మలు, మీరు అనుభవిస్తున్నటువంటి కర్మలు, మీరు పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని కర్మల వల్లే ఇప్పుడు మంచిగా చెడుగా అనుభవిస్తున్నాం అనేటువంటి మీకు జ్ఞానం కలిగే వరకు కూడా మిమ్మల్ని మీ కర్మ వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకోండి. దానికి దేవతారాధన, ఒక దానం ఇవ్వడము, మీలో మార్చుకోవడం అనేటువంటి చేయాలి ప్రధానంగా. అంతేగాని రత్నం పెట్టేసుకుంటున్నాం కదా అని కదా. అయితే ఇక్కడ రత్నం ధారణ చేసేటువంటి విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాగా అంటే మీకు నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి, ఆ మహాదశానాథుడు నిజంగానే మంచి ఫలితాలు ఇచ్చే దాంట్లో ఉంటేనే రత్నధారణ చేయాలి. లేని పక్షంలో ఆ రత్నానికి సంబంధించింది దానంగా ఇవ్వమని చెప్పింది శాస్త్రం. అంటే ఏదైనా ఆలయంలో అమ్మవారికి కొంతమందికి శని మహాదశ నడుస్తుంది, అప్పుడు నీలం పెట్టుకుందాం అనుకుంటే శని బాలేడు, బాగోపోవడం వల్ల ఇంకా ఇబ్బంది పడుతుంది. అప్పుడు రత్నం పెట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, ఇంకా ఎక్కువ ఇబ్బంది ఇస్తూ ఉంటుంది.
ఎందుకంటే అదే నువ్వు అదే రత్నాన్ని నీలాన్ని తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారికో అయ్యవారికో ఎవరికో ఒకరికి వాళ్ళ హారంలోనో గాజుల్లోనో రకరకాల వాటిలో ధరింపజేయడానికి అన్నట్టుగా నువ్వు ఇవ్వగలిగితే అప్పుడు మీకు బాగుంటుంది, చెప్ప గుర్తుపెట్టుకోండి. అలాగే మరి కొన్ని కొన్నిసార్లు ఆరోగ్య సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు కెంపు ధరించవచ్చు అంటారు. కానీ కెంపు ఎలా మీ జన్మజాతకంలో రవి ఎలా ఉన్నాడో చూసుకోండి. అదేవిధంగా కొంత కొంత మనిషిలో అంటే కొంత పుష్టి రావడానికి, కొంత గురుబలం పెరగడానికి కనకపుష్య రాగాన్ని ధరిస్తారు. బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి బుధుణ్ణి ధరిస్తారు, అంటే పచ్చ ధరిస్తారు. అలాగే కొంత ధైర్యం పెరగడానికి, మనిషిలో ఒక రకమైన ఫైరీ నేచర్ పెరగడానికి, అదేవిధంగా కొంతమందికి కుజదోషాలు ఉంటే కూడా కొంతమంది ధరిస్తుంటారు. కానీ ఇక్కడ దోషం ఉంటే ధరించడం కాదు, ఆ గ్రహం బాగుంది, ల్యాండ్స్ మూలంగా మేము ధనం పొందాలనుకుంటున్నాము, అప్పుడు మాత్రమే కుజుడికి సంబంధించినటువంటి పగడం ధరించాలి. అదేవిధంగా వైడూర్యం కొంత వైరాగ్య ధోరణి ఉన్నప్పుడు పోవడానికి, కొంత ఆధ్యాత్మిక ఇది పెరగడానికి వైడూర్యాన్ని, మీకు రాహు కనుక బాగున్నట్లయితే పర్టికులర్గా గోమేధికాన్ని ధరించాలి. అయితే ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది, రత్నధారణ చేసేటప్పుడు మీకు ఆ ప్లానెట్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, పాపకత్తిరిలో ఉందా, శుభకత్తిరిలో ఉందా, మంచి పోర్ట్ఫోలియో ఉందా, మీకు అసలు అది అవసరమా లేదా అనేది చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే మనకి ఆ రత్నం పనిచేసేది కొంత అయితే మనకి ఫీలింగ్ ఉంటుంది కొంత, అమ్మయ్య నేను ఈ రత్నాన్ని ధరించాను కదా, అమ్మయ్య నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది, కొంత మన యొక్క ఆలోచన విధానం కూడా దాని మీద పనిచేస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే మనం చేసే ప్రయత్నం కూడా భగవంతుడే అనేటువంటిది అర్థం చేసుకోవాలి. శాస్త్రం కూడా ఆ యొక్క పరమాత్మే అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శాస్త్రాలన్నీ కూడా మనకి మహర్షులు అందించారు కాబట్టి మనం ఎందుకు జన్మించాము, ఈ జన్మ సార్థకత చేసుకోవడానికి మనం ఏం చేయాలనేది ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీ జన్మలగ్నాత్ పన్నెండు భావాలు అసలు ఏ గ్రహం ఎటువంటి కండిషన్ ఇస్తుంది, దానికి మనం ఆ విషయం జోలికి వెళ్ళడం మంచిదా వెళ్ళకపోవడం మంచిదా అనేటువంటిది ఉంటుంది పర్టికులర్గా జన్మజాతకంలో. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆ జన్మజాతక చక్రరీత్యా మీరు ఏ ప్లానెట్ బాగుందో దానికి సంబంధించిన వ్యాపారం చేయడము, దానికి సంబంధించినటువంటి ఉద్యోగం చేయడము, దానికి సంబంధించినటువంటి విద్య అభ్యసించడము, తత్సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, అది ఎప్పుడైతే అనుకూలంగా ఉందో ఆ సమయాల్లో వివాహాలు చేసుకోవడము, మీకు విదేశీ యోగం ఇస్తున్నట్లయితే మీ యొక్క ప్లానెట్ మీ యొక్క జాతకము, అప్పుడు విదేశాల కోసం ప్రయత్నం చేయడము, ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, ఒక గృహం కొనుక్కోవడము, అది ఏ దిశలో కొనుక్కోవాలి, ఇవన్నీ చెప్పేదే శాస్త్రము. ఇవి ఖచ్చితంగా పనిచేస్తాయి, దాని యొక్క ప్రభావం కూడా ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు ఏదేమైనప్పటికీ కూడా జాతకం ఎలా ఉన్నా లేనట్లయితే మీరు ఉన్నటువంటి ఇల్లు వాస్తు అంటే మారలేని స్థితిలో ఉండి వాస్తు బాలేని ఇంట్లో ఉన్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అమ్మవారి పాదాలను ఆశ్రయించి ధర్మబద్ధంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అమ్మవారే మనల్ని చక్కగా ఒక తల్లిలా కాపాడుతుంది. శ్రీమాత్రే నమః.